ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియో Telangana RTC recruitment నుంచి. So RTC recruitment coming soon, రేపే నేడే వారం లోపే అని అన్నటువంటి ప్రభుత్వం ఇంకా ఆర్టీసీ రిక్రూట్మెంట్ మాత్రం రిలీజ్ చేయలేదు. అసలు ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా లేదా అలాగే కుంటి సాకులు చెప్తూ వాయిదా వేస్తుందా? దీనికి సంబంధించి వేకెంట్ వివరాలు కావచ్చు అండ్ ఎప్పట్లోగా ఈ Telangana RTC, so TGRTC Telangana State Road Transport Corporation Department నుంచి, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా తెలియజేస్తూ అప్కమింగ్ సూన్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నామని తెలియజేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our friends. మొత్తానికి తెలంగాణ ఆర్టీసీలో మనకు 3000 పైచిలుకు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. అయితే నోటిఫికేషన్ రాక ఇప్పటికే చాలామంది నిరాశలో ఉన్నారు. అందులో ఉన్నటువంటి పోస్టులు ఎక్కువగా డ్రైవర్, కండక్టర్ పోస్టులు తక్కువ, డ్రైవర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. అలాగే కండక్టర్ పోస్టులు కావచ్చు, అలాగే మెకానికల్ ఐటీఐ హోల్డర్స్ కావచ్చు, అండ్ ఇంజనీర్లో సివిల్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, సూపర్వైజర్ పోస్టులు కావచ్చు, ఇవన్నీ వేకెన్సీ ఉన్నాయి. అయితే ఆర్టీసీ రిక్రూట్మెంట్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ ఏ డిపోలో ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం కూడా మీకు అందరికీ తెలుసు. బట్ ఆర్టీసీ నోటిఫికేషన్ ఆలస్యానికి గల కారణాలు ఏంటి, ప్రభుత్వం ఎప్పటిలోగా స్పందించవచ్చు అని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆ నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు కాదు, అప్కమింగ్ సూన్లో ఒక వారం 10 రోజుల లోపే ఈ ఆర్టీసీ నియామక ప్రక్రియకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అవగానే ప్రతి ఒక్కరికి ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు దరఖాస్తు చేసుకునే విధానం, విద్యా అర్హతలు కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ ఆల్రెడీ ఇప్పటికే మీకు అప్డేట్ చేశాను. వన్స్ ఆ నోటిఫికేషన్ రాగానే మిగతా సమగ్రమైనటువంటి సమాచారంతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం మాత్రం మ్యాక్సిమం చేస్తామండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.